హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం కదా, అందులో పండుగ నెల. ఎలాగేశారో చూడండి ముగ్గులు. మన పక్కింటి అమ్మాయి వేస్తుంది మంచిగా అని చెప్పాను కదా. ఒకప్పుడు నేను కూడా బాగా వేసేదాన్నండి, కలర్స్ వేసి కలర్స్ కొనుక్కొని బాగా ఓపికగా వేసేదాన్నండి. ఇప్పుడైతే వెన్నెముక ప్రాబ్లం వల్ల అస్సలు వేయట్లేదు. బ్యూటిఫుల్గా ఉంది కదా ముగ్గు శుక్రవారం రోజు. ఇదైతే పైన మిద్ది పైన గార్డెన్ అంతా క్లీన్ చేపిస్తున్నామండి. మనిషిని పెట్టాము అన్నీ క్లీన్ చేయటానికి. అతను ఇంకా కొంచెం ఖాళీగా ఉన్నాడు అనేసి ఈ పని చేపిస్తున్నానండి. మొత్తం అంతా చిమ్మిచ్చేస్తున్నాను. చెట్లు వెనకాల మొత్తం చెట్లకంతా ఆకులు రాలిపోయి కోతులు ఇంచేసిన కొమ్మలు అవంతా అలా పడున్నాయండి. మొన్నైతే క్లీన్ చేశాను కానీ ఇంకా అటు పక్క వెళ్ళి వంగి తొయ్యలేక కొంచెం వదిలేసాను. ముందు పక్క అంతా చిమ్మాను. అయినా అబ్బాయి అతను వచ్చి చిమ్మేసరికి చూడండి ఎంత చెత్త వచ్చిందో కదా. బాగా ఆకులండి తుంపి తుంపి పోసేస్తున్నాయి కోతులు. ఎప్పటికప్పుడు మన గార్డెన్ శుభ్రంగా పెట్టుకున్నాం అనుకోండి, ఎవరైనా వచ్చినా సరే చూడడానికి బాగుంటుంది, మనకైనా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలాగ గార్డెన్ నీట్గా పెట్టుకోవాలనిపిస్తుంది నాకు. ఓపిక ఉన్నప్పుడు చేస్తున్నాను, ఓపిక లేనప్పుడు వదిలేస్తున్నాను. చూసారా, నేను చిమ్మినా కానీ రెండు మూడు బకెట్లకి ఎత్తానండి చెత్త. మొన్న మా అబ్బాయి తీసుకెళ్ళి పోసేసి వచ్చాడు. కొమ్మలంతా ఇంచి పడేస్తున్నాయి కోతులు. అటుపక్క మిద్దె పైన బట్టల షాపు, టైలరింగ్ షాప్ పెట్టున్నారండి. కుందన్స్ అవన్నీ, ఆర్యా వర్క్ అవన్నీ. ఈ కోతులు ఏం చేస్తున్నాయంటే ఆ షాపులోకి వెళ్ళిపోయి ఆ డబ్బాల్లో కుందన్స్, ఇదిగోండి అదే పర్ ఫర్రో ఏదో అంటారు కదా, బొమ్మలు తయారు చేసేదానికి జాకెట్లకి పెడతారు కొంచెం స్టిఫ్నెస్ కోసం, అవన్నీ తీసుకొచ్చి ఇటు పక్క పడేస్తున్నాయండి. కోతులు ఎంత దొరికితే అంత అల్లరి అల్లరి చేసేస్తున్నాయి. దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు కోతులు ఉన్నాయి. అబ్బాయి చెప్తున్నాడు, అంటే చిమ్మే అబ్బాయి, టపాకాయలు తెచ్చి పెట్టండి అమ్మా పోతాయి అని చెప్తున్నాడు. ఈ అబ్బాయి బాగా తెలిసిన అబ్బాయి అండి. ఇద్దరు భార్యాభర్త ఇద్దరు పనికి వస్తారు, మంచిగా చేస్తారండి. అయితే ఇక్కడ ఈరోజు లంచ్లోకి నేను పుల్లగూర చేస్తున్నానండి. పుల్లగూర అంటే ఆకుకూర పుల్లగూర చేస్తున్నానండి. బజ్జీ అనొచ్చు, పుల్లగూర అనొచ్చు, ఏదైనా కదా. వంకాయలు కూడా బజ్జీ అంటాం, పుల్లగూర అంటాం. దీంట్లోకి ఆకుకూర బాగా కట్ చేసి సన్నగా కట్ చేసి వేసానండి. అందులో టమోటాలు ఒక మూడు వేసాను.
పచ్చిమిర్చీలు మన కారానికి సరిపడినంత కొద్దిగా చింతపండు వేసానండి. కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఒక స్పూన్, ఒకటిన్నర స్పూన్ వేసానండి. అది స్కిప్ అయిపోయింది, వీడియో తీయలేదు నేను. అది వేసేసానండి ముందే. అందులో ఉడికేంత మాత్రం నీళ్ళు, ఆకుకూర అంటే నీళ్ళు వచ్చేస్తాయి కదండి, దానికి సరిపడా నీళ్ళు వేసాను. అంటే ఉడకడానికి పసుపు కొద్దిగా వేసాను కదా. దాని తర్వాత ఒక నాలుగైదు వేట్లు రానిచ్చానండి, బాగా ఉడికిపోయింది. ఇంక ఇదిగోండి క్యాలీఫ్లవర్ చేస్తున్నానండి. ముందేమో ముద్దకూర చేసేద్దాం అనుకున్నాను, అది డైజెషన్ కాదు అంటూ ఉంటారండి మా వారు. ముద్దకూరలు మసాలాలు అవన్నీ వేస్తే నాకు డైజెషన్ అవ్వట్లేదు అంటున్నారు. అందుకనేసి ఇంక ఇది క్యాలీఫ్లవర్ కూడా ఎక్కువగా ఉండిందండి. సరే గోబీ వేసేద్దామని ఇలా ట్రై చేస్తున్నాను. కొంచెం సంతలో తెచ్చారండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కలు గించి పెట్టేశాడు మా అబ్బాయి. వాటిని కొంచెం మీడియం సైజుగా కట్ చేస్తున్నాను. ఇందులోకి మసాలాలన్నీ కలిపానండి, వేరే కప్పులో కలిపి ఇందులో వేసేస్తున్నాను. కార్న్ఫ్లోరు కొద్దిగా, మైదా కొద్దిగా, గరం మసాలా పౌడరు కొద్దిగా, ధనియాల పొడి, ఉప్పు, కారం కారం సరిపడినంత కారము, కొద్దిగా పసుపు వేసాను, సాల్టు, మరి అల్లం పేస్ట్ కొద్దిగా వేసానండి. కొద్దిగా ఒక అర స్పూనే వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలాగ బాగా కలిపేసుకోవాలండి. కలిపేసి మ్యాగ్నేట్ చేసి ఒక వన్ అవర్ అలాగ ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసి ఫ్రై చేసామనుకోండి, అంటే డీప్ ఫ్రై చేసామనుకోండి సూపర్గా వస్తుంది. గోబీ కంటే ఇంకో ఇంకొక రకంగా కూడా చేస్తూ ఉంటారు కదా, బయట అమ్ముతారు కదా. నేనైతే అంత ఓపికగా మళ్ళీ ఆనియన్స్ అవన్నీ కట్ చేసి ఫ్రై చేయాలంటే నాకు ఓపిక ఉండదు. ఇలా కలిపి పెట్టేసి మ్యాగ్నేట్ చేసి చేసేస్తానండి, డీప్ ఫ్రై చేసేస్తాను అంతే. ఇదిగోండి పుల్లగూర ఉడికిపోయింది, బాగా మెదిపానండి కవ్వంతో. అదిగో పక్కన కర్ర కనిపిస్తుంది కదా, ఆ కవ్వంతో మెదిపాను. రాగి ముద్ద చేస్తున్నానండి. పుల్లగూర, తోటకూర పుల్లకూర, పుల్లగూర అంటారు, పుల్లకూర అని అంటే గూర అంటున్నారు ఏంటని అనుకుంటారు, అందరూ చూస్తారు కదండి, అందుకని పుల్లకూర అని చెప్తున్నాను. ఇదిగోండి పోపు పెట్టేసి పోపులోకి ఇంగువ, కొద్దిగా మెంతులు, మరి ఆవాలు, జీలకర్ర, ఈ నాలుగు వేసేసి పోపు పెట్టామనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి అయితే నాకు చాలా ఇష్టమండి. రాగి ముద్దలో కూడా బాగుంటుంది, కానీ నాకైతే రైస్లోకి బాగా ఇష్టమండి. పప్పు వేసి చేస్తే రాగి ముద్దలో ఇష్టంగా తింటాను. ఇలాగ పుల్లగూర బజ్జి పామాము, బజ్జి చేసి మెదిపామనుకోండి, వేడి వేడి రైస్లోకి వేసుకొని తినడం నాకు బాగా ఇష్టమండి. అందుకే నేను ఈరోజు రాగి ముద్ద మా వారికి అయ్యేట్టుగా చేశాను. నేనైతే రైస్ పెట్టుకున్నాను. నా పక్క నల్ల కుక్కర్ కనిపిస్తుంది కదండి, అందులో రైస్ పెట్టాను. ఒకవేళ మిగిలితే రాత్రికి పులిహోర లాగా చేసేద్దాంలే అనుకొని కొంచెం ఎక్కువే పెట్టానండి రైసు.
ఒక్కొక్కసారి సడన్గా వచ్చేస్తుంటారండి ఎవరైనా అతిథులు. అప్పటికప్పుడు మళ్ళా కూరలు ఉంటాయి, అన్నం చేసుకోలేం కదా, అందుకని డౌట్గానే ఒక మనిషికి అయ్యేట్టుగా పెట్టేస్తూ ఉంటాను రైసు. ఎందుకండి జీలకర్ర, కొన్ని గింజలు మెంతులు, ఆవాలు, ఇంగు వేసానండి కొద్దిగా, అంటే మన రుచికి సరిపడినంత ఇంగువ. ఫ్లేవర్ బాగా ఉంటుంది, టేస్ట్ వస్తుంది, మరి అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది కదండి. ఇదిగోండి పోపు పెట్టేశాను. ఇది కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాలు ఉడికితే చాలండి. ఆకుకూర అయితే మామూలు తోటకూర పప్పులో వేసి చేసామనుకోండి ఉడకనవసరం లేదు. ఇది అన్ని పోపులో వేసాం కదండి, ఒక్క నిమిషం రెండు నిమిషాలు అలాగ వేడెక్కిన తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మన షార్ట్స్లో పెట్టాను, అడుగుతున్నారు ఏమేమి వేసి చేశారమ్మా మీరు అని. ఇదిగోండి పిల్లలు, ఇదైతే వ్లాగ్ చూసారంటే మీకు అర్థమవుతుంది, బాగా టేస్ట్గా కూడా వస్తుంది. తెలియని వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, అంటే అంత అంతా తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళు ఎలా చేసుకోవాలంటూ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ప్లీజ్, నేను చేసే పద్ధతి అయితే ఇదే, ఇలాగే చేస్తాను నేను. నేను చేసే వంటలు ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తింటున్నారు అని నేను భావిస్తున్నాను. ఒక్కొక్కసారి కొన్ని ఫెయిల్యూర్ అవుతాయి, కానీ రొటీన్గా చేసేటివి మాత్రం టేస్ట్గానే చేస్తానండి. ఇదిగోండి డీప్ ఫ్రై అది మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా, ఫ్రిడ్జ్లో తీసి డీప్ ఫ్రై చేస్తున్నాను. చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలాగ ఒకసారి చేసి చూడండి. ఇట్లాంటి కూరలలో కానీ, పప్పు సాంబార్లో కానీ, లేదా ఆకుకూర పప్పు అలా చేసుకుంటాం కదా, ఏ కూరలోకైనా సైడ్ డిష్గా ఇది బాగా పనికొస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్. ఇలాగ ట్రై చేశారనుకోండి, ఏ దేనికైనా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా పనికొస్తుంది, లేదా రైస్లోకి, లేదా రాగి ముద్దలోకి సైడ్ డిష్గా ఇలాగ రకరకాలుగా ఉపయోగించుకోవచ్చు కదా. ఓపిక ఉండాలే కానివ్వండి, చేసుకోవాలంటే ఎన్నో రకాల వంటలు చేసుకోవచ్చు కదా. ఇదిగోండి బాగా ఫ్రై అయిపోయిందండి. మా వారు వచ్చిన తర్వాత చేశాను, త్వరగా చేసి పెట్టేసామనుకోండి చల్లారిపోతుందని. అటుపక్క లైటింగ్ ఎక్కువగా ఉందండి, సన్లైట్ చూడండి ఎలా కొడుతుందో కాంతి. అది ఈరోజు ఎండ ఎక్కువగా వస్తుంది, అందుకని అలాగుంది. కొంచెం ఏమనుకోకుండా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. నా వ్లాగ్స్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్. చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు మీరు. చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేయండి. పెద్ద పెద్ద యూట్యూబర్లకు అంత చేయలేకపోయినా నాకు తెలిసినంతగా నేను చేస్తున్నానని అనుకుంటున్నాను. ఎంకరేజ్ చేశారు, లైక్ కొట్టారనుకోండి ఇంకొంతమందికి వెళ్తుంది, అమ్మకి సంతోషం కూడా వేస్తుంది కదా. కాబట్టి తప్పకుండా like, share, subscribe please friends.